ప్రివిలేజెస్ ఉండొచ్చు అనుకుంటే ప్రమాదం. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి థియేటర్ని పగలగొట్టారు ఒక టైంలో. ఆయన ఏమీ కాదనలేదు కదా ఆ రోజున. అక్కడేదో ఆయన సినిమాల్లో ఉన్నంతకాలం కనిపించని వయలేషను ఆయన ఎప్పుడైతే పొలిటికల్ పార్టీ అనౌన్స్ చేశాడో అప్పుడు కనిపించినాయి.
ఓకే.
కనిపించి నోటీసులు ఇచ్చారు. అయ్యా మీరు ప్రభుత్వం అంటే మాస్టర్ ప్లాన్లో ఒక రోడ్డు ఉంది అక్కడ, ఆ రోడ్డుని ఆక్రమించి కట్టారు మీరు అని నోటీసులు ఇచ్చారు. మీరు నాకు ఎంత టైం ఇస్తారో అంత టైం ఇవ్వండి, ఆ టైంలోపు నేనే పగలగొట్టి ఇవతలకు వచ్చేస్తాను.
ఓకే.
ఎక్కడి వరకు కావాలో మార్క్ చేయండి, నేనే పగలగొట్టుకుని ఇవతలకు వస్తాను, మీరు బుల్డోజర్లను పంపించక్కర్లేదు అన్నాడు ఆయన. ఆ టైం ఇచ్చారు, ఇది పెట్టారు, ఆయనే కొట్టేసుకుని వెనక్కి వచ్చాడు.
ఓకే.
సో ఇలా ఈ రోజున కొత్త ఏం కాదు. ఆ రోజున ఆయన అది నిజానికి పొలిటికల్ గొడవ. ఎందుకంటే దాదాపు 15 ఏళ్ళు ఇబ్బంది కాంది. ఆయన పొలిటికల్ పార్టీ పెట్టగానే ఎందుకు కనిపించింది, అప్పటి వరకు ఎందుకు కనిపించలేదు అక్కడ రోడ్డు ఉందని అనేది ప్రశ్న. అప్పుడు దానిలో కొంత జెన్యూన్ వ్యవహారం ఉంది.
ఓకే.
ఇక్కడ ఈ హైడ్రా నాగార్జున గారి దీని మీదకి వెళ్ళటం అనే దాన్ని ఆ కోణంలో చూడక్కర్లేదు. అలాగే అలీకి నోటీసులు ఇవ్వటం కూడా ఆ కోణంలో చూడక్కర్లేదు.
ఓకే.
Allu Arjun అరెస్ట్కి కూడా ఒక ప్రాతిపదిక ఉంది. చనిపోయిన మహిళ ఉంది అక్కడ, ఆవిడ కుమారుడు ఈ రోజుకి సఫర్ అవుతున్నాడు. దానికి బాధ్యత ఎవరో ఒకరు వహించాలి కదా, ప్రభుత్వం వహించమని అడుగుతున్నారు వీళ్ళు. వీళ్ళేంటి, మాకే సంబంధం లేదు, మేమందరం కూడా చాలా గొప్పవాళ్ళం, అక్కడ పోలీసుల వైఫల్యం వలన జరిగేసింది, ప్రభుత్వం దీనికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళాలి అన్న లెవెల్లో మాట్లాడుతున్నారు వీళ్ళందరూ.
ఓకే.
అది తప్పు కదా. మీ రెస్పాన్సిబిలిటీ ఏమిటి? మీ కళ్ళు ఏమైపోయినాయి? మీరు కళ్ళు ఇంట్లో పెట్టుకుని వెళ్ళారు అక్కడికి, Allu Arjun గాని వీళ్ళందరూ. సో అదొక ప్రాబ్లం ఉంది. అలాగే మోహన్ బాబు వ్యవహారంలో కూడా వాళ్ళ ఇంటర్నల్ గొడవని, వాళ్ళ ఇంటి గొడవని ప్రపంచ గొడవగా మార్చే ప్రయత్నం చేశారు వాళ్ళు.
ఓకే.
సో అందులో కూడా రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదు. సో ప్రభుత్వం ఈ అన్ని వ్యవహారాల్లోనూ ప్రభుత్వానికి ఉండే మార్జిన్ ప్రభుత్వానికి ఉంది. అలాంటప్పుడు ఎందుకు అలగాలి వీళ్ళు? మీరు అడిగిన వాటిని దేన్ని కాదనలేదు వీళ్ళు. మేము బెనిఫిట్ ఏమిటి ప్రీమియర్స్ వేసుకుంటామంటే ఓకే అన్నారు. 9:30 నుంచి షోస్కి పర్మిషన్ ఇస్తారో లేదో తెలియకుండానే టికెట్ల అమ్మకాలు జరిగాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా థియేటర్లకి పర్మిషన్లు రావటానికి ముందే టికెట్ల అమ్మకాలు పూర్తయిన తర్వాత పర్మిషన్లు వచ్చాయి,
ఓకే.
మొదలైపోయినాయి. టికెట్ల అమ్మకాలు మొదలైపోయిన తర్వాత పర్మిషన్ వస్తుందో రాదో తెలియకుండానే అమ్మకాలు జరిగినాయి.
అవును.
ఆ తర్వాత పర్మిషన్లు వచ్చాయి. ఆయన ఏమీ అడ్డు పెట్టలేదు కదా, జరిగింది.
ఇప్పుడు ఈ కేసు పెట్టడం అనే దాని మీద ఈ ఆర్గ్యుమెంట్లన్నీ ఎందుకు చేస్తున్నారు? ఆయన అక్కడ జరిగినటువంటి నష్టం గురించి మాత్రమే ఎందుకు చూడట్లేదు? అది కానీ ఎందుకు కనిపించట్లేదు మీ కంటికి? అమ్మాయి చనిపోయిన ఓ ప్రాణం కనిపించట్లేదు మీకు, అధికారం కనిపిస్తోంది. కాబట్టి ఇది తప్పు. ఈ వాదనలో దుర్మార్గం ఉంది, ఏమాత్రము మానవీయ కోణం లేదు. రెండోది, తెలంగాణ సినిమాని ఎమర్జ్ కాకుండా చేసింది వీళ్ళే, ఈ ఆంధ్ర పెట్టుబడిదారులే. కాబట్టి ఇదొక అవకాశం దొరికింది అనుకోండి, పోనీ వాళ్ళకి హ్యాపీగా ఫేర్వెల్ చెప్పేయండి, వెళ్ళిపోదలుచుకుంటే టాటా చెప్పి పంపించేయటం బెటరు. వాళ్ళ ప్రాపర్టీస్ అలాగే ఉంటాయి. ఇప్పుడు మద్రాస్ నుంచి ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మద్రాస్ గవర్నమెంట్ ఏమి, తమిళనాడు ప్రభుత్వం వీళ్ళ ప్రాపర్టీస్ని ఏమి జప్తు చేయలేదుగా, వీళ్ళు స్వచ్ఛందంగా వచ్చేసారు. ఆ తర్వాత ఇందులో కొంతమందికి ఈవెన్ చిరంజీవికి కూడా అక్కడ ఒక స్టూడియోలో డబ్బులు ఉన్నాయండి. అయినప్పటికీ అది తర్వాత ఆయన సెటిల్ చేసుకుని వచ్చేసాడు, అంతే తప్ప ఎవరు జప్తు ఏం జరగలేదు కదా.
ఓకే.
వీళ్ళు ఇల్లు కూడా అమ్మేసుకుని కదా వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ప్రాపర్టీస్ అక్వైర్ చేసుకున్న తర్వాత అక్కడ అమ్మారు, ఆ డబ్బులు సెక్యూర్ చేసుకున్నారు. ఏమి ఇబ్బంది జరిగింది వాళ్ళకి? ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర సినిమా అనేది పెట్టి చేసుకోవచ్చు వాళ్ళు వెళ్ళిపోదలుచుకుంటే. ఒక ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేసి హ్యాపీగా పంపించేయచ్చు, లారీలు ఎక్కించి వెళ్ళిపోయి అక్కడెక్కడో పెట్టుకుంటారు, జగ్గయ్యపేటలోనో మరో చోట ఫిలిం నగర్ పెట్టుకొని అక్కడ స్టూడియోలు పెట్టుకొని చేసుకోవచ్చు. ఆంధ్ర సినిమా వేరు, ఆంధ్ర రాష్ట్రం వేరు, ఆంధ్ర కల్చర్ వేరు.
ఓకే.
ఇప్పటివరకు తెలంగాణ హీరో అనేవాడు తెలుగు తెర మీద కనిపించలేదు సీరియస్గా. తెలుగు సినిమా ప్రారంభం నుంచి ఎన్టీ రామారావు కావచ్చు, నాగయ్య గారు కావచ్చు, అక్కినేని నాగేశ్వరరావు కావచ్చు, తెలుగు హీరో అడ్రస్ ఎప్పుడు తెలంగాణలో లేదు. ఇది గమనించాలి ముందు.
ఓకే.
తెలంగాణ హీరో అనేవాడు లేడు, ఏదో 3-4 సినిమాల్లో కనిపిస్తాయి. అంటే తెలంగాణ ఉద్యమ కాలంలో వీళ్ళు కొంచెం ఎందుకైనా మంచిదనే ఉద్దేశంతో రేసు గుర్రం అనే Allu Arjun సినిమాలో వరంగల్లో కథ జరుగుతున్నట్టుగా చెప్తాడు. అలాగే లౌక్యం అనే సినిమాలో కూడా వరంగల్లో కథ జరుగుతున్నట్టు చెప్తాడు. గోపీచంద్ వీళ్ళందరూ నెల్లూరు వాస్తవ్యులుగా లొకేట్ అవుతారు హీరోలు.
అవును.
కానీ వాళ్ళెవరూ కూడా తెలంగాణ మాట్లాడరు,
ఓకే.
ఆంధ్ర భాషే మాట్లాడతారు. టోటల్ సినిమా అదే నడుస్తుంది. కానీ హీరోలు లొకేట్ అవటం తెలంగాణలో ఒక 5-6 సినిమాల్లో లొకేట్ అయి ఉంటారు. కానీ రెస్ట్ ఆఫ్ సినిమాస్ అన్నిట్లోనూ టోటల్గా ఇప్పటివరకు తెలుగు సినిమా చరిత్రలో తెలుగు హీరో అడ్రస్సు తెలంగాణలో లొకేట్ అయిన సినిమాలు తీస్తే డజనుకి మించి ఉండవు. ఇన్ని సినిమాల్లో సంవత్సరానికి 300 సినిమాలు, 400 సినిమాలు వచ్చిన రోజులు ఉన్నాయి కదా.
అవును.
కాబట్టి వివక్ష ఉంది.
ఓకే.
తెలంగాణ పట్ల సినిమా రంగంలో వివక్ష కలదు అనేది వాస్తవం. దాన్ని అంగీకరించరు, బుల్డోజ్ చేస్తారు.
ఓకే.
మాకు ప్రాంతీయత లేదు, మాకు కులములు లేవు, మేమందరం సినిమా కులం, ఇవన్నీ మాట్లాడతారు. మళ్ళీ తెలంగాణ ఉద్యమ కాలంలో మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడతారు ఎవరైనా అడిగితే. కాబట్టి ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రంగా పురస్కారం ఇవ్వాలంటే తెలంగాణ సినిమాకి ఇవ్వాలా, ఆంధ్ర సినిమాకి ఇవ్వాలా అనేది ఒక ప్రశ్న రైజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే.
అందుకని కాన్షియస్గా అది విజయవాడ వెళ్ళిపోవడం మంచిది. బై చెప్పేసి ఫేర్వెల్ పార్టీ పెట్టి తోసేయటం మంచిది. వాళ్ళని తోసేసి తెలంగాణ సినిమా గురించి ఆ రోజున ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరూ సీరియస్గా ముందుకొచ్చి ఉద్యమ కాలంలో ఈ అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు తెలంగాణ సినిమాని, తెలంగాణ జీవితాలని, తెలంగాణ సమస్యల్ని దాన్ని మాట్లాడగలిగితే బాగుంటుంది. దీన్నే సాహిత్యానికి కూడా వర్తింపజేసి తెలంగాణ తెలుగు, ఆంధ్ర తెలుగుగా ఒక డివిజన్ తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే.
నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనది అని ఒక డెమోక్రటిక్గా ఒక నిర్ణయం తీసుకోవటం మంచిదే తప్ప అనవసరంగా మా మీద ఎవరో దాడి చేశారు, మమ్మల్ని ఎవరో టార్చర్ చేస్తున్నారు, మమ్మల్ని కార్నర్ చేస్తున్నారు, మా జీవితాలని. ఇప్పుడు బాలకృష్ణ గారి ఇంటికి మార్కింగ్ చేశారంటే ఒక 6 అడుగులు అవసరం, 10 అడుగుల వరకు ప్రభుత్వాలను అడగాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం వితౌట్ నోటీసు 10 అడుగుల వరకు తీసుకోవచ్చు. ఇది చంద్రబాబు నాయుడు గారి టైంలో వచ్చిన జీవో. బాలకృష్ణ గారి బావగారు, ముద్దుల బావగారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇచ్చినటువంటి జీవో.
ఓకే.
ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో అపార్ట్మెంట్లు వీటికి సంబంధించి ఒక చట్టం చేశాడు ఆయన. ఆ చట్టంలో ప్రభుత్వం తన అవసరాల నిమిత్తం రోడ్డు నుంచి ఓ 10 అడుగుల వరకు పర్మిషన్ ఇచ్చేటప్పుడే అఫిడవిట్ తీసుకోమని చెప్పాడు ఆయన. పర్మిషన్ ఇచ్చేటప్పుడే, కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చేటప్పుడే ఒక అఫిడవిట్ తీసుకోమని చెప్పాడు.
ఓకే.
అఫిడవిట్ ఇచ్చాకే పర్మిషన్ ఇవ్వమని జీవో అది. చాలామంది బిల్డర్లు సఫర్ అయ్యారు ఆ టైంలో. సో ఆ రోజున వచ్చిన దాని ప్రకారం చూసినా మీరు మీకు అడిగింది 6 అడుగులే కదా, ఇచ్చేసేయండి హ్యాపీగా. దానికి గొడవ ఎందుకు, పంచాయతీ ఎందుకు? జానారెడ్డి గొడవ జానారెడ్డి చూసుకుంటాడు.
అవును.
కాబట్టి అనవసరమైన డిస్ప్యూట్ చేస్తున్నారు.
ఓకే.
ప్రభుత్వాన్ని అనవసరంగా రోడ్డు మీదకు లాగే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సినిమా పరిశ్రమకి ప్రభుత్వం వ్యతిరేకము, రేవంత్ రెడ్డి సినిమా పరిశ్రమ మీద కత్తి కట్టాడు, కక్ష కట్టాడు, ఇవన్నీ ఏమాత్రము ఆధారాలు లేని మాటలు. రెండోది, ఇండస్ట్రీ పెద్దలు అలా ఫీల్ అవుతున్నారని కూడా నేను అనుకోవడం లేదు. ఇవన్నీ కొన్ని ప్రయోజనాల కోసం కొంతమంది పుట్టిస్తున్నటువంటి గాలి వార్తలు,
ఓకే.
అంతే తప్ప వీటి వేటికి రూట్స్ లేవు.
ఓకే.
Allu Arjun కూడా ఈరోజు రేపో రేవంత్ రెడ్డి గారిని కలవబోతున్నాడు. కలిసి పరిస్థితిని సానుకూలపరుచుకుని, అంటే ఒక మళ్ళీ మామూలు వాతావరణంలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేసుకుంటున్నాడు ఆయన. చిరంజీవిని, నాగబాబుని ఎలా కలిశాడో అలాగే రేవంత్ రెడ్డిని కలుస్తాడు, బెజవాడ వెళ్ళి పవన్ కళ్యాణ్ని కూడా కలుస్తాడు.
ఓకే.
ఆ కండిషన్కి రావడం మంచిదే, అదేమీ తప్పేం కాదు. అంటే ఇప్పటికీ ఆయన కన్ఫెస్ అవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
ఓకే.
కన్ఫెసివ్ టోన్లో మాట్లాడాలి, దానివలన ఆయనకేమీ శిక్షలు పడవు. మీరు కంటెస్ట్ చేయండి, కంటెస్ట్ చేయటం వేరు, జరిగిన సంఘటన పట్ల స్పందించటం వేరు.